Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనమైతే షేరుపల్లి విలేజ్, గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్ అనమాట. అయితే మా విలేజ్ అనమాట. మా విలేజ్లో ఒక రైతు బాధ అనేది ఒక చిన్న ప్రాబ్లం వచ్చిందనమాట. అయితే ఇక్కడ మన బ్యాక్ సైడ్లో చూస్తారు కదా, ఇక్కడ మొక్కజొన్న అనమాట. ఇది ఒక ఎకరం మొక్కజొన్న ఉంటుంది ఇక్కడ మొత్తంలో. అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది మొక్కజొన్న. ఇప్పుడు కనిపిస్తున్న కంకులు చూసుకోవచ్చు మనకి ఇక్కడ. ఈ మొక్కజొన్న సీడ్ వచ్చేసి మనకు ఈ పైనేర్ నుంచి మనకు వచ్చేసి 35105 అనమాట. ఇది అలాంటి సీడ్ అనమాట ఇది. సో హైట్ కూడా బెటర్గానే ఉంది అండ్ కంకులు కూడా మంచి స్టేజ్లోనే పెట్టినాయి అనమాట. సో ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇప్పటికి మనం ఖర్చు పెట్టి ఇప్పుడున్న జనరేషన్లో మనకు సంపాదించిన అంత ఇంత తక్కువ తక్కువ అయిపోయింది. ఎందుకంటే మనం ప్రతిదీ రైతుకు ఉన్న ప్రాబ్లం ఏంటంటే ఎనీ టైం ఉన్న బాధ ఏంటంటే ఏదో ఒక విధంగా పెట్టుబడి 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 ఉంటుంది ఎప్పటికీ. ఫైనల్గా అది తీసుకుపోయేటప్పుడు మళ్ళీ వాళ్ళు ఎంతో కొంత ఇంత అంత అని చెప్పేసి అప్పటికి వాళ్ళు బేరాలు చేస్తూ ఉంటారు. ఆ విషయాలు అన్నీ తెలిసే ఉంటుంది మీకు. అయినా మీరు అర్థం చేసుకుంటారని కూడా మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నాం అనమాట. మేము ఇప్పుడు ఏం చేయబోతున్నాం అంటే ఇక్కడ ఇప్పుడు మనకు పందుల బారిన బాగా ఇబ్బంది అవుతుంది అనమాట. అక్కడ కింది బందుకు అయితే చాలా అడవిలాగా ఉంటుంది అనమాట. కిందికి ఆ చెట్లకించి అడవి పందులు నైట్లో వచ్చి కంకులు అనేటివి బాగా ఇరుస్తూ అవి వేస్టేజ్ చేస్తూ అన్ని కంకులన్నీ పాడు చేస్తున్నమాట. ఉన్న ఎకరంలోనే పందులు వచ్చి రోజుకు కొన్ని రోజుకు కొన్ని అంటే మొత్తం చేనే కాలవుతుంది అనమాట. సో దానికోసం చాలామంది చాలా రకాలుగా మనకు మొక్కజొన్న సెక్యూరిటీ పరంగా చాలామంది చాలా రకాలుగా పెట్టుకుంటారు కదా. ఆల్మోస్ట్ మీరు వీడియో చూసి ఉంటారు. కొంతమంది చుట్టూ కట్టెలు వాతి జేవైరు వేసి ఇట్లా వాళ్ళు దానికి సోలార్ సాయం ద్వారా మనకు ఇప్పుడు సోలార్ ఫ్యాన్లతోటి షార్ట్ కూడా పెడతారు అనమాట. ఒక చిన్న పైప్ బాతి దానికి చూసి ఉంటారు మీరు ఆల్మోస్ట్ వీడియో వల్ల. మేము ఒక కొత్త ప్రయత్నం తీసుకొచ్చామన్నమాట. ఈరోజు మేము ఎలా ఏం చేయబోతున్నామంటే ఈరోజు ఆ సోలార్ ఫ్యాన్ కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే సుతుల దారం ఉంటుంది కదా, సుతుల దారానికి కూడా పంది నెయ్యి అనేది కూడా ఉంటుంది. ఆ స్మెల్కి అవి లోపల రావంట. అది కూడా కొంతమంది రైతులు వాడుతారు అనమాట. కొంచెం తక్కువ ధరలు అవుతుందని చెప్పేసి మేము అటు కాకుండా ఇటు కాకుండా మేము కొత్త ప్లాన్ అంటే ఆల్మోస్ట్ చూసి ఉంటారు, మాకు తెలిసినట్టు మేము కొత్తగా అనుకున్నాం అనమాట. సో మనకైతే ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ బోర్ ఉంది మనకు. ఈ బోర్ పక్కనే మనకు ఇక్కడ స్టార్టర్ ఉంది. అయితే పవర్ అయితే ఇక్కడికి వచ్చింది కాబట్టి ఇక్కడ నుంచి మేము ఏమనుకుంటున్నామంటే ఇది ఉన్న ఈ ప్లేస్లో మొత్తంలో 1 స్క్వేర్ ఎంఎం, అదే మనము 1 స్క్వేర్ ఎంఎం వైర్లు ఉంటాయి కదా, 118 వైర్ అంటారు కదా, ఆ వైరు తీసుకొచ్చినాం అనమాట. రెండు వరుసలు వేసి 4 బుగ్గలతోటి మేము దీన్ని చేద్దాం అనుకుంటున్నాం. అది ఎలా అంటే ఇక్కడ ఒక కట్టె బాతున్నాము, అక్కడ లాస్ట్కు అంటే అక్కడికే వస్తాయి అన్నట్టు పందులు ఎక్కువ, ఎందుకంటే అక్కడ అడవి ఉంది కాబట్టి అక్కడికే వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. సో అందుకే మేము ఏం చేస్తున్నామంటే దానికోసం ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, ఇట్లా మనము బుగ్గల టైపు ప్లానింగ్ చేసుకొచ్చామన్నమాట. ఇదేమో ఒక పైప్, ఇది మనము ఇది ఎర్తింగ్ రాడ్ ఇళ్ళలో వాస్తాం కదా మనము చూసారు కదా, ఇది ఎర్తింగ్ రాడ్, ఇది 2 ఫీట్లు అనమాట. ఇది ఈ 2 ఫీట్లు ఎట్లా అంటే మనం పొక్క తీసి దీన్ని మొత్తం ఇక్కడ దాకా క్లోజ్ అయ్యేదాకా దీన్ని అయితే పాతాల్సి వస్తు ఉంటుంది అనమాట. ఇక్కడ మనకు నట్ బోల్ట్ కనిపిస్తున్నాయి కదా, ఈ నట్ బోల్ట్లకు మనం వైర్ కలెక్షన్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. అయితే మనకు పిల్లలు ఇట్లా తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు వస్తారని చెప్పేసి నేను ఇది ఎందుకు తెచ్చిన అంటే ఇది పాతిన తర్వాత దీని మీద ఇన్స్టాల్ చేయొచ్చు అనమాట. ఇట్లా ఇన్స్టాల్ చేసి మనకు వైర్ కూడా లెక్క తీసుకుంటే కొంచెం సేఫ్టీగా ఉంటుందని చెప్పేసి ఇది ఒక ప్లాన్ తోటి తీసుకొచ్చాను అనమాట. కొంచెం బావి దగ్గర కాబట్టి తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు వస్తారు కాబట్టి కొంచెం ఇబ్బంది కావద్దని చెప్పి చేసిన. ఇది ఒక రకం అనమాట. ఇక్కడ చూసుకుంటే వచ్చేసి ఇది మనకు ఫినోలెక్స్ కంపెనీ నుంచి 180 మీటర్ బండల్ అనమాట. ఇది 1 స్క్వేర్ ఎంఎం నుంచి 180 అంటే నీకు వచ్చేసి ఎంత అంటే ఒక 90 మీటర్ బండలు ఉంటాయి కదా ఈ చిన్న బాక్సులు, ఆ బాక్స్ తోటి రెండు బాక్సులతో సమానం అనమాట. ఇది ఒక బండలు తీసుకొచ్చినాం. ఇది ఒకటి రెండు ఉన్నాయి మన దగ్గర ఆల్రెడీ, రెడ్ బ్లాక్ ఉంది. తర్వాత వచ్చేసి మనకి ఇంకా వచ్చేసి ఒక బల్బ్ ఇది 9 వాట్ అనమాట. ఇది వచ్చేసి మనకు 95 రూపీస్. ఇది ఒక బల్బ్ వచ్చేసి చూసుకుంటారు కదా, ఇగో ఇది 95 రూపీస్కు ఈచ్ పీస్ అనమాట. దీనికి ఒకటి. అండ్ ఇవి మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది, ఇవి ఒకసారి చూడొచ్చు. ఇవి పోల్ల మీద ఇప్పుడు మనకు గవర్నమెంట్ వాళ్ళు బల్బులు వేసినప్పుడు ఇవి యూజ్ చేస్తూ ఉంటారు అనమాట. ఇది ఒకటి తీసుకొచ్చాం, ఎందుకంటే వర్షంలో ఉంటాయి కాబట్టి కొంచెం బెటర్ ఉంటుందని ఇవి తీసుకొచ్చినాం. అలాగే దీనికి ఒక హోల్డర్ కూడా ప్లాన్ చేసినాం అనమాట. ఇగో హోల్డర్ కూడా పెండెంట్ హోల్డర్ అనమాట ఇది. దీనికి కూడా మనం అది ఇన్స్టాలేషన్ చేసుకొని దీన్ని మనం పెట్టి చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అనుకున్నాం. మళ్ళీ ఇక్కడ ఎంత చేసినా కానీ మనకి ఇక్కడ వాటర్ కూడా కిందికి వస్తాయి వర్షాకాలం కాబట్టి. దీనికి మేము చూపిస్తా ఎట్లా చేస్తున్నాం ఈరోజు. అండ్ ఇవైతే వేసి చేస్తాము. అయితే మనకు కంకులు కూడా చూపిస్తా, ఇది జూటా అయిపోయే మాటలు ఏం లేవు ఇక్కడ. ఒకసారి అక్కడ కింది బందుకు కొన్ని పాడు చేసినాయి, ఆ పాడు చేసిన సీన్లు కూడా కొన్ని చూపిస్తా. అండ్ ఇప్పుడు మేము పని చేసే విధానం ఏంటంటే వైర్ కూడా ఇప్పి మనం ఒకసారి అంతగా వేసుకుంటాం కదా, కొన్ని చిన్న చిన్న సీన్లు లాగా చూపిస్తా. అవి ఎలా చేసినాం, అది అవి ఎలా వర్కౌట్ అయింది, మేము చేసినందుకు మాకు అంటే ఈ వైరు విధంగా మనకు వర్కౌట్ అయిందా కాలేదనే విషయం కూడా నెక్స్ట్ ఒక వీడియో పెడతా, తర్వాత సపరేట్ పెడదాం అన్నట. ఇది చేస్తున్నాం కాబట్టి ఇది చేసినట్టు కంప్లీట్ ఒకటి ఉంటుంది. తర్వాత మనకు మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ మనకు యూజ్ అయిందా యూజ్ కాలేదా అంటే ఇది ఖర్చు కూడా ఒక చిన్నగా నేను చెప్పాలంటే ఇప్పుడు అది ఒక వైర్ బెండ్లు వచ్చేసి మనకు రేట్ వచ్చేసి మనకు ఫినోలెక్స్ కంపెనీ నుంచి 90 మీటర్ బండలే 1350 ఉందన్నమాట. 1350 1300 అట్లా అమ్ముతారు. ఆ విధంగా ఒకసారి చూసుకుంటే మనం 4 బెండలు తీసుకొచ్చినాం ఈరోజు. 4 బెండలు అంటే అవిటికి అయినాయి ఒక 5400 దాకా అయినాయి. మళ్ళీ ఈ చిల్లర సామాన్ మొత్తంలో వచ్చేసి 8 నుంచి 900 దాకా చిల్లర సామాన్కి అయిందనమాట. ఓవరాల్గా 6500 ఆ టైప్లో ఒక 100 అటు ఇటు అయింది. మళ్ళీ మనం చేసే కష్టం వేరు. ఈ విధంగా అయితే మేమైతే ఈరోజు ఇవైతే చేస్తున్నాం అనమాట. ఈరోజు ఇవి మొత్తం ఇన్స్టాలేషన్ అయిపోయిన తర్వాత మనకు ప్రాబ్లం ఎట్లా ఉంటుందో, దీనికి ఎట్లా వర్క్ చేస్తుందో నెక్స్ట్ వీడియో చూద్దాం, ఓకేనా. మరి ఇప్పుడైతే పని చేద్దాం. సో ఇది చూసుకోవచ్చు, మనం వైర్ బెండ్లో తిప్పేసినాం అనమాట. ఇది చెప్తున్నాం మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని డబల్ చేస్తా. ఇది డబల్ చేసుకొని మనం అటు కిందికి తీసుకెళ్తాం అనమాట. డబల్ చేసుకుంటే రెండు వరుసలు ఒకసారి వెళ్ళిపోతుంది. ఇది మేము ఏమనుకుంటాం అంటే రెండు బెండ్లు పడతాయి కావచ్చు అని చెప్పేసి మేము తీసుకొచ్చినాం. ఒకసారి డౌట్ ఉంది, ఎందుకంటే ఒకసారి ఒకటే బెండతో అడ్జస్ట్ చేద్దామనే ఒక ఆలోచన వచ్చింది మాకు. ఇది నేను డబల్ చేసి కూడా దీన్ని చూపిస్తా. 2.5 జర బరవ ఎక్కువ దెబ్బ దెబ్బ వస్తుంది, 1 స్క్వేర్ కాబట్టి. ఫ్రెండ్స్ అయితే మనమైతే వచ్చేసి చూసుకోవచ్చు, నేనైతే మనమైతే పర్ఫెక్ట్గా రెడీ చేసుకున్నాం అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మనం టేప్ కూడా వేసినాం వీటిలకు, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఎందుకంటే ఇప్పుడు వర్షం కొట్టినప్పుడల్లా మనకు వాటర్ అయితే డ్రాప్స్ అయినా కొద్దిగా ఏమైతే అంటే కార్బన్ వచ్చి లైట్ కూడా రాకపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో అందుకే నేనైతే ఈ లైట్లు ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. ఇది ఒక్కొక్క లైట్ కాస్ట్ వచ్చేసి మనకి ఎంత లేదన్నా ఒక 120 నుంచి 125, ఒకసారి 130 అనుకోండి. 130 అంటే మీరు తెచ్చుకునే రీజనబుల్ రేట్లలో ఉంటుంది అనమాట. లైట్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క రేట్ లాగా ఇస్తారు. ఇది 9 వాట్ లైట్ మామూలుగా కొంతమంది కస్టమర్కి 100 రూపీస్కి ఇస్తారు, 95 రూపీస్కి ఇస్తారు, 90 రూపీస్కి ఇస్తారు. సో నేను ఎందుకంటున్నా అంటే ఇలా మాకు ఒక లైట్ వచ్చేసి 90 రూపీస్కి వచ్చింది అనమాట. అండ్ ఇది వచ్చేసి 10 రూపీస్, ఓల్డర్ వచ్చేసి 25 రూపీస్ అనమాట. ఓవరాల్గా మనకు 125 నుంచి ఒక 130 దాకా బిల్ అయిందనమాట. సో ఓవరాల్గా నేను చెప్పిన ఇప్పటిదాకా ఇట్లా ఇంత మంచిగా అయితే రెడీ అయినాయి. ఇవి చూసుకోవచ్చు కూడా. ఇగో ఇవైతే మేము ఇప్పుడు కట్టెల మీద ఇన్స్టాల్ చేస్తాం చూడరు. ఒక్కసారి టేప్ వేస్తున్నా, పోండి. ఇట్లా కొంచెం టేప్ వేసుకుంటే కొంచెం బెటర్ ఉంటుందని టేప్ వేస్తున్నాం అనమాట మేమైతే. పోండి గాయస్. నేనైతే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, మనం పందులు ఖరాబ్ చేసిన చెప్పుకొని కదా ఒక మెయిన్ రీజన్గా అయితే కనిపిస్తుంది ఇక్కడ. ఇగో ఇలా అయితే మొత్తం తొక్కి తొక్కి పాడు చేసిన అనమాట. ఇక్కడ లోపల చూసుకోవచ్చు, మనకు కనిపిస్తుంది ఇక్కడ. ఇగో మనకు బయట చైన్ ఒక విధంగా ఉంది, లోపలికి వచ్చేసరికి ఇంకో విధంగా ఉంది అనమాట. ఇగో ఇక్కడ ఎలా పాడు చేసింది ఇగో ఇదంతా. ఇగో ఇలా అయితే మొత్తం కంప్లీట్గా అయితే ఖరాబ్ అయిపోయింది అనమాట. ఇగో చూసుకోవచ్చు ఇక్కడ. ఇగో ఇట్లయితే మొత్తం అగో అక్కడ అంతా వేస్ట్ వేస్ట్ చేసేసినాయి. ఇగో ఇక్కడ అయితే మేము ఒక కట్టె పాతదామని పొక్క అయితే తీసి పెట్టామన్నమాట. ఇప్పుడు ఇక్కడ కట్టెలు పెడితే అర్థమవుతుంది. వామ్మో వామ్మో, ఇది ఇంత ఘోరంగా అయితే మొత్తం కథకే అయినట్టు మొత్తం. ఇగో ఇల్లు అయితే ఏం ఆశన లేదు, గిల్లు అయితే మొత్తం ఈ మూల మొత్తం నాశనం అయిపోయింది. అమ్మ పందులు
ఎట్లా కొట్టినాయనే ఇట్లా చేసుడా.
ఏ ఘోరం ఉంది ఇలా.
రూపాయలు.
అది ఖరాబ్ కావాలి చెప్తా వీటిని నేను ఇప్పుడు ఏమన్నా వీటిని కనిపిస్తలేదు అసలు, లైట్లే కనిపిస్తుంది. ఆడొక్కటి, ఈడొకటి, ఇది రెండు డిస్టర్బ్ బాగా అవుతుంది. ఇది ఉంది.